మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. ఇవాళ ఏంటంటే నేను అరటికాయ ముల్లంగితో కూర చేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే మనం కూరగాయలు శుభ్రంగా కట్ చేసుకోవాలి. ముల్లంగినేమో తురుముకోవాలి. ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని ముందు వేయించేసి తీసుకుని పేస్ట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఉల్లిపాయలు వేసుకుని గ్రీన్ ఆనియన్స్ని కూడా వేసాను నేను. దాన్ని కొంచెం వేయించుకోవాలన్నమాట. తర్వాత అరటికాయ ముక్కలు నేను ఫీల్ తీయలేదు, తొక్కలు తీయకుండా వేసుకుంటే చాలా మంచిదనమాట. ఒగరికి నుసుపురుగులు అవి చనిపోతాయి. అందుకని ఫీల్ తీయకుండానే వేసుకుంటేనే బాగుంటుంది ఇది. అందులో కొంచెం పసుపు ఉప్పు వేసుకుని కాస్త మూత పెట్టుకుని మగ్గబెట్టాలి. తర్వాత ఏమో ముల్లంగి తురుము ఉంటుంది కదా, దాన్ని తురుముని మనం కూరలో ఫ్రై చేసి దాంట్లో వేసేసుకోవాలి. అలా ఉల్లిపాయల పేస్ట్ కూడా వేసేసాను. వేసి కొంచెం వేయించుకుని అందులో కొద్దిగా కారం వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. ముల్లంగి తినటం వల్ల చాలా ఆరోగ్యానికి మంచిది. ఇది ఫైబర్ ఎక్కువ ఉంటుంది, కొలెస్ట్రాల్ని కూడా బాగా తగ్గిస్తుంది అనమాట. కొంచెం ఉడికిపోయింది కూర. అందులో టమాటా ప్యూరీ, చింతపండు గుజ్జు వేసి అందులో కూడా మరలా కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. తర్వాత నేను గ్రీన్ చిల్లీ లాస్ట్ని వేస్తాను కదా, ఇప్పుడు వేసాను అనమాట. ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసి వెల్లుల్లి చితక్కొట్టి వేసాను. ఆవాల పొడి కూడా వేస్తాను. పులుసు కూర కదా, ఆవాల పొడి కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అయిపోయింది కూర, దించేసాను. ఇప్పుడు మరి కొంచెం కారం కూర చేసుకోవాలి కదా, అది కొంచెం చప్పగా వండాను. ఇది మరి అందరూ ఇది తినలేరు కాబట్టి లాస్ట్లో కొంచెం తింటాకి నేను కొంచెం మళ్ళీ ఆవ నూనె వేసాను అనమాట. ఆవ నూనె ఆరోగ్యానికి మంచిది, ప్లస్ కొలెస్ట్రాల్ కూడా పెరగకుండా చూస్తుంది అనమాట. అందులో కొంచెం కారం వేసి వెల్లుల్లి వేసి కొంచెం వేయించేసుకోవాలి. ఆ తర్వాత మనం ఆ కూర ఉంది కదా, వండు ముందు వండిన కూర, ఆ కూరను కూడా వేసి ఉడికించాను. మంగళం నిత్య శుభమంగళం.